హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇగో ఇంక వర్షాలు పడుతున్నాయి కదా, చెరుకు రసాలు తెప్పించుకున్నాను. ఎందుకు? స్టోరేజ్కి డ్రీప్లో పెట్టుకుందామని, శ్రావణ మాసంలో తాగడానికి. అప్పుడు మరి వరలక్ష్మి వ్రతం అది వస్తుంది కదా, ఎవరికైనా గెస్ట్లు గట్ట వచ్చినప్పుడు ఇవ్వడానికి ఉంటుందని. మేము ఆరు నెలలకోసారి వాడతాం, బాటిల్స్ తీసేసి పక్కన పెడతాం. అయ్యో బాటిల్స్ ఇక్కడ పెట్టుకున్నా, ఇలా చూపించు బంగారం. వాటర్ బాటిల్స్, లీటర్ బాటిల్స్ ఇందులో స్టోరేజ్ చేసుకుందాం, మళ్ళీ బయట నుంచి కొనుక్కు తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పి. లేకపోతే కొబ్బరి నీళ్ళకి అమ్ముతున్నారు కదా, బాటిల్ వచ్చి ఐదు రూపాయలు అంటే అవి అవి కూడా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. ఓకేనమ్మా? మా ఇంట్లో ఉన్న ఒకటి, ఈ ఇంట్లో ఉన్న కవర్లో. ఓకేనా? ఇలా ఎందుకు చేస్తున్నానంటే చూడండి, రెండు చేతులతో పిసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ రెండు చేతులు పెట్టారంటే ఏ కామెంట్ అన్నా పెడతారని భయం వేసి. ఓకేనా? ఇలా చేసుకోండి. సొంత చెట్లు ఉన్న వాళ్ళు అనుకో, ఇంకాను మాకు ఎక్కువ ఎక్కువ సౌదరీస్ అలా పెట్టేసుకుంటారు ఫ్రిడ్జ్లో, పిల్లలకి గట్ట పంపించుకోవడానికి. ఇది ఇలా ఓపెన్ చేసి శుభ్రం కడిగేసుకున్నాను. ఇదిగో ఇది టైం వేస్ట్ అవ్వకుండా ఇదిగో చూడమ్మా, ఇలా చక్కగా పెద్ద రసాలు ఇవి. పెద్ద రసాలు అయితే గ్రేవీ బాగా వస్తుంది, జ్యూస్ మ్యాంగో జ్యూస్ బాగా వస్తుంది. పండు బాబా అక్కడ వేస్ట్దో ఇది పట్టరా, మోటి ప్లాస్టిక్ పుట్ట పట్టరా, తొక్కలేసుకుంటాను, వంటగదిలో కింద ఉంటుంది. అమ్మా ఇది చూడండి, మా అమ్మాయికి ఎంత భయమో, ఈగలు వచ్చేస్తాయి అంటది, సీమలు అంటది, భయం. ఇప్పుడు టైం ఆరైంది, ఆరింటికి తీస్తున్నాను ఇది. అప్పటికి ఈగలు అంటే ఇంటికి వెళ్ళిపోతాయంట, అమ్మగారు ఇళ్ళకి వెళ్ళిపోతాయి అయ్యి. ఇదిగో ఓకేనమ్మా, ఇదిగో ఓకేనా. అప్పుడు గమ్ముని ఇలా చేసి చేయి పెట్టుకోవడానికి కూడాను ఇదిగో మనం ఇబ్బంది పడక్కర్లేదు. తర్వాత ఇందులో మనం పంచదార వేసుకోవాలమ్మా. పంచదార మిక్సీ పట్టేసుకుని పొడి ఆడుకుని ఇది కూడా ఇలాగ ఇలాగ అనేసుకుంటే ఏదన్నా ఉంటే వచ్చేస్తాం. ఓకేనా? ఓపికగా చేసుకోండి అమ్మ, కంగారు పడిపోకండి. ఇది బాగా వస్తుంది గ్రేవీ. పెద్ద రసాలు తెచ్చుకోండి, ఇవి తీయగానే ఉంటాయి.
ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు, ఒకళ్ళు చేసుకున్నారు ఒకళ్ళు చేసుకున్నారు లేదు, అందరూ స్టోరేజీలు చేసుకుంటున్నారమ్మా. దేవుడిచ్చిన కాడికి ప్రతి ఒక్కరికి పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాగ వచ్చేస్తుందన్నమాట. బాగా వస్తుందా? రేపు మా పాపకు మామిడికాయ అంటే భయం. ఎప్పుడైనా ఎవరన్నా వచ్చినా ఇవ్వడానికి బాగుంటుంది కదరా. పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాం, కొంచెం మామిడికాయ రసం ఇచ్చారమ్మా, ఈ రోజుల్లో లేకపోనా అనుకుంటారు. ఇది కొంచెం పంచదార వేసుకుని మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు, అప్పుడు పీచు ఉండదు. అప్పుడు మనం గరాటాతో బాటిల్స్కి స్టోరేజ్ చేసుకోవచ్చు. చూడండి అప్పుడు ఎంత రసం వచ్చిందో, రెండు కాయలకి లీటర్ రసం వచ్చింది అప్పుడు. ఇదిగో మన ఐడియా మీకు నచ్చింది అనుకో, మీరు కూడా ఇలా చేసుకోవాలన్నమాట. అది చిన్న చిన్న కాయలు రావు, పెద్ద రసాలు మనం స్టోరేజ్కి కావాలంటే పెద్ద రసాలు తెచ్చుకోవాలి. ఇదిగో ఇంకెంతకన్నా మనం అట్లా ఇబ్బంది పెట్టేయకూడదు. ఎలాగున్నాయి కాయలు? బాగున్నాయా? చాలా రసం ఉన్నాయి కాయలు కదమ్మా. ఇదిగో వావ్, ఇది ఇంకా బాగా తయారైంది కాయ. ఎల్లో కలర్ చూడు, డార్క్ ఎల్లో వచ్చింది. దగ్గర పెట్టాం కెమెరా. అదిగో ఓ సూపర్ అసలు. అది చూడండి, ఆ కాయ కన్నా ఈ కాయ కన్నా ఇది బాగా తయారైంది మా కాయ మాట. మనమే తెచ్చిపెట్టాడు మార్కెట్లోంచి. ఈ మనం హోల్సేల్ కొట్టుకాడ తెప్పించుకున్నాం ఆమా, లేకపోతే పరక ఆరు వందలు ఏడు వందలు అమ్ముతుంది బయట మార్కెట్లో. మేము హోల్సేల్ కాడ తెప్పించుకున్నాం. ఈ పిండి వంటకాలు కూడా చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతానికి, అంత కూడా ఉపయోగపడద్దని. మరి మీకు కొత్త కొత్త వంటకాలన్నీ చూపించాలి కదా ప్రసాదాలతోనూ. అదిగో చక్కగా చూసా ఎక్కడ లేకుండా వచ్చేస్తుంది. అదిగో కాయ రెడీ అయిన కాయ అనుకో, పీచు ఎక్కువ. ఇవే పచ్చికాయలు అనుకో, పచ్చిమాకాయ కలుపుకునే కాయలు ఇవి మళ్ళీని పెద్ద రసాలు అందుకే. ఓకేనమ్మా, ఈ కవర్ ఐడియా నాకే వచ్చింది. మీరు మటుకు నాకు నచ్చితే మటుకు కామెంట్ రూపంలో తెలపండి, ఎందుకైనా మంచిది అని చెప్పి కవర్లు పెట్టుకున్నాను.
పరక, మా ఊర్లో పరక అంటాం మేము. మరి మీ ఏరియాలో గట్ట ఏమంటారో తెలదు కానీ డజన్ లెక్క అంటారు, కిలో లెక్కనే. అదిగో బాగుందా ఐడియా? ఇలాగా మొత్తం గసేసి చూడు ఎంత బాగుందో చక్కగా. అదిగో ఇప్పుడు సాయంత్రం మాటలు చేసుకుంటున్నాను అమ్మ ఇది. ఎందుకంటే ఈగల భయం మా అమ్మాయికి, ఈగలు లేనే లేవు అనుకో. అయినప్పటికీ అమ్మ ఇదిగో ఎన్ని కాయలు ఇవి, మూడు కాయలకి అప్పుడు ఎంత వచ్చిందో. ఇదిగో ఇందులోకి ఇలా తీసుకుని చిల్లర గిన్నెలో ఇప్పుడు ఇందులో మనం పంచదార వేసుకుని సరిపడగా మనకి ఎంత పడుతుందో చెప్తాను మీకు మెజర్మెంట్ తీపిని బట్టి ఏమ్మా. అది మీ ఇంట్లో షుగర్ వాళ్ళు ఉన్నారనుకో మామిడికాయ తినొచ్చు అని డాక్టర్లు చెప్తున్నారు. అందుకని పంచదార వేసుకోకుండా మిక్సీ పట్టేసుకుని అందులో వేసేసుకోండి. బాటిల్ అలా కానమాలు పెట్టండి షుగర్ ఉన్నవాడికి. మీరు షుగర్ లేని వాళ్ళు చక్కగా పంచదార వేసుకుందరు కానీ ఓకేనా. అది అది అదిగో చూడండి ఎలా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది విడిగా తీస్తాను, ఇది మిక్సీ ఆడుకుందాం. ఓకే, మళ్ళీ అన్ని తీసాక మళ్ళీ మిక్సీకి వెళ్ళాక చూపిస్తాను మీకు. అమ్మ ఇదిగో పరక్కాయలు, పరకంటే పదమూడు కాయలు మా భాషలో ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా. వేరే వేరే ఊర్లో అనుకో మా కిలోలు లెక్కనిస్తారు. పరకంటే పదమూడు కాయలు పెద్ద రసాలు తెప్పించుకున్నాను అమ్మ. ఇదిగో దాంట్లో ఒక పావు కిలో పంచదార వేసాను. ఇదిగో మిక్సీ పట్టేసుకున్నాను. మళ్ళీ దాంతో బతిమాలతో ఎవరుంటారో, మిక్సీ పట్టేసుకున్నాం అనుకో చక్కగా కరిగిపోద్దన్నమాట. మామిడి పండు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? పుట్టిన పిల్లోడు కానించి పాకే ముసలోడు దాకా ఇష్టమే, అవునా? చిన్ని పిల్లలకి ఇలా నాకెత్తే అని నాకేస్తా అలా మాట. మామిడి పండు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. పరిస్థితుల ప్రభావాలను బట్టి తినకూడదు అన్న భయంతో తప్పించి మామిడి పండు అంటే సీజన్లో వచ్చే పండు కాబట్టి ఒక దైవికంగా కూడా భావించారు ఇది. ఎందుకంటే మన దేవుడి దగ్గర పెట్టడం, పేరెంటకాలకి ఇవ్వడం దీని పెద్ద ప్రత్యేకత. మామిడి పండు మామిడికాయ అనగా పచ్చడి అనగా అమ్మా. ఇదిగో ఇప్పుడు మళ్ళీ పీచు కింద వచ్చింది కదా, నేను బుట్టలో ఇలాగ ఇలా పాముకున్నాను, పీచు కింద వచ్చింది. అదిగో ఇది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఓకేనమ్మా. మా పాప వరలక్ష్మి పూజ బాగా చేసుకుంటుంది. అప్పుడు అంతా ఫ్రెండ్స్ వస్తారు. అప్పుడు ఒక గ్లాస్ ఇచ్చామనుకో ఆనందంగా ఉంటుంది కదా. లేని సరుకు పెట్టేద్దామంటే ఎవరికైనా ఆనందమే, సీజన్ సరుకు కాబట్టి. ఆగస్టు ఎనిమిదో తారీఖు నేను అంట కదా ఈ సంవత్సరం వరలక్ష్మి పూజ తొందరగా వచ్చేసింది.
ఏమ్మా ఇదిగో ఆ ట్యాంకులు గింకలు అన్నీ తీసేసాం. ఇంకా ఘాట్లు కూడా ఏమీ లేదు. ఇదిగో చక్కగా మిక్సీ పట్టేసాం. మిక్సీ పట్టుకోండి. బంగిడి పిల్లకాయ అయినా సరే ముక్క ముక్కల కింద ఉంటుంది. ఇదిగో వాటర్ గేటర్ అస్సలు పోయలేదమ్మా. ఇదిగో పీచు కూడా ఉండదు. ఇంకా చూసారు ఎంత బాగుందో. భగవంతుడు ఎంతో జ్ఞానం ఇచ్చాడు, దాన్ని మనం అందంగా ఉపయోగించుకోవాలి. మంచి పనులకే సుమా, మంచి వాటికే ఉపయోగించుకోవాలి మనం ప్రతీది కూడా. మంచిగా పలకాలి, మంచిలోనే ఉండాలి మనం అంతా కూడా, మంచి మార్గంలో నడాలి. చేతనైతే సాయం చేయాలి, లేకపోతే నా వల్ల అవ్వదు బాబా అనాలి. అది ఇప్పుడు ఇది మన ఇంట్లో ఉందని ఎవరు వచ్చిన వాళ్ళు చూడరు కదా. మనం ఫ్రిడ్జ్లో తీసి వచ్చారని చెప్పి ఒక గ్లాస్ పోసామనుకో, వాళ్ళు వెళ్ళి పది మందితో చెప్తారు, మనం సాయం ఇంటికి వెళ్ళామరా బాబు, మ్యాంగో జ్యూస్ ఇచ్చిందిరా ఈ టైంలోన ఫ్రిడ్జ్లో పెట్టిందంట అంటారు. ఆ మాట చాలు సంతోషం. అది కొందరు అనుకోవచ్చు పంచిపెట్టడానికే పెట్టుకోవాలని అని కాదు, మన ఇంట్లో పిల్లలు కూడా తింటారు కదా, తాగుతారు. ఇదిగో అసలు ఎక్కడ ఇదిగో మీకు నచ్చితే మట్టి కంపల్సరీ ఇలా చేసుకోండి. పాడు చేసుకోకుండా పళ్ళు తెస్తారు మన ఇంటి యజమానులు, మగోళ్ళు పట్టుకొస్తారు, అలాగే ఇలా పాడేస్తారు. పిల్లలు తినకపోయినా ముగ్గుపోని కుళ్ళిపోని అలా పడేస్తారు. అలా వద్దు, ఎందుకు డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కదా మనం, ఎందుకు పాడు చేసుకోవాలి? చక్కగా ఇలా ఒప్పుడు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఇప్పుడు ఏ సీసాలు కావాలని ఏమీ లేదు. పెద్ద డబ్బాలు ఏమైనా ఉన్నాయనుకో, పెద్ద డబ్బాలు పోసేసుకుని ఒకే డబ్బాలు పెట్టేసుకోండి. అది ఒక రోజు బయటకు తీసుకుని తలకో గ్లాసుడు తాగితే అయిపోద్ది. అమ్మా ఇవే కావాలని కాదు, మనం ఉన్నాయి కాబట్టి. మా బాటిల్స్ ఉన్నాయి, ఇప్పుడు కొత్త బాటిల్స్ తీసింది మళ్ళీ పాప తెచ్చింది. పిల్లోడు స్కూల్ కని బాటిల్స్ అవన్నీ పట్టుకొచ్చింది, దాంతోపాటు తెచ్చింది. సర్లే ఇందులో నువ్వు రసం పోసుకో, నేను అవి మంచినీళ్ళు పట్టుకుంటాను అంది. అలాగేనమ్మా అన్నాను. ఇదిగో చాలా చాలా అంటే చాలా షుగర్ ఉన్న వాళ్ళ మట్టికి వేసుకోకండి. ఒకసారి మా చిన్నన్నయ్య కోడిగుడ్లు బండికి వెళ్ళేవాడు. మా అన్నయ్య నూజివీడు నుంచి పట్టుకొచ్చాడు. అప్పుడు మా పాపకి మూడో నాలుగో వయసు, నాలుగు సంవత్సరాల కోసం డబ్బాలు పట్టుకొచ్చాడు. నాకు అప్పటి నుంచే తెలుసు మ్యాంగో జ్యూస్ ఎలాగ ఉంటుందని, నాకు తెలియదు అసలు. అన్నయ్య ఏంటంటే నూజివీడు వెళ్ళామమ్మ కట్టుబడికి, అందుకని పట్టుకొచ్చానని చెప్పి ఇంత డబ్బాలు ఐదేసి లీటర్ డబ్బాలు మాట అవి. అప్పుడు అది బద్దలు కొట్టి ఇలాగా, మరి మన దగ్గర కప్లింగ్ లేదు అప్పుడు, తెలియదు కదా. ఇలాగ బొర్రు పొడిసి వాసం మేకు ఉంటుంది కదా, వాసం మేకు పెట్టి ఇలా పొడిసి డబ్బా అంతా పోసుకుని డబ్బాలో గిన్నెలో పోసుకుని ఐస్ పీసులు వేసుకుని అందరం తాగామన్నమాట. నాకు అప్పటి నుంచి ఇష్టం మ్యాంగో అనేది. ఇలా చేసుకోవాలని ఆలోచన వచ్చింది. అప్పుడు దాకా మాకు తెలియదమ్మా, తినేత్తమే పడేత్తమే తప్పించి తెలియదు మాట. మా చిన్న అన్నయ్య తెచ్చాడు, మా నాలుగో అన్నయ్య.
అమ్మ ఇదిగో ఐదు లీటర్లకి కొద్ది కొద్దిగా ఎల్తిగా పోసాను కాబట్టి నాలుగు లీటర్న్నర అయింది. బాటిల్ మూడు వందలు చూసుకున్నా, ఐదు మూడు పదిహేను వందల రూపాయలు సరుకు ఇది మనకి. ఏమ్మా మనం బయట తెచ్చుకోవాలంటే ఒరిజినల్ దొరుకుద్దా? దొరకదు. అందుకని శ్రమని అనుకోకుండా చక్కగా ఎల్తుగా పట్టానమ్మా. ఒక అంగుళం ఎలుతు, ఎందుకంటే మనం డ్రీప్లో పెట్టేస్తాం కదా, పొంగి ఈ సైడ్లు ఎప్పుడన్నా కరెంటు పోనప్పుడు కారకుండా. ఓకేనా? అదన్నమాట. ఇదిగో కొద్దిగా ఎల్తుగా పోసుకున్నాను. ఇదిగో బాటిల్స్ ఇలా పట్టుకోండి. నా ఫ్రెండ్స్ అందరూ చక్కగా చేసుకోండి. నా వీడియోలు చూస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మీరు ఇలా చేసుకుంటేనే కదా నాకు ఆనందం. ఇలా చేసుకుని కామెంట్ రూపంలో తెలపండి. శుభ్రత అనేది మన జన్మ హక్కు, మన శుభ్రతగా ఉండాలి ప్రతీది కూడా. అది ఇదిగో కొద్దిగా వెళ్తే చక్కగా అయినాయి. అంటే పదమూడు కాయలు ఇలాగైనాయి. పదమూడు కాయలు ఎంత నాకు హోల్సేల్గా మూడు వందలు పడినాయి. నాకు బయట కొనాలంటే ఆరు వందలు పరక. నాకు హోల్సేల్ మార్కెట్లో మనీ తెచ్చిపెట్టాడు కాబట్టి మూడు వందలు, పదిహేను వందల రూపాయల సరుకు తయారు చేశాను నేను. ఇప్పుడు మన పెట్టుబడి ఏముంది ఇందులో? పావు కేజీ పంచదార, నా శ్రమ అంతే. మరి ఇది ఎంతమందికి ఇచ్చుకోవచ్చు? ఇప్పుడు లీటర్కి లీటర్ కలుతుంది వాటర్. మనం ఎవరికైనా ఇచ్చుకునేటప్పుడు ఇది ఒక పావు గంట ముందు బయటకు తీసుకుని నీటిలో పెట్టేసుకుని లీటర్ నీళ్ళు, లీటర్ జ్యూస్కి లీటర్ నీళ్ళు కలిపేసుకోండి. కరెక్ట్గా సరిపోద్ది కరెక్ట్గా. ఓకేనమ్మా. మరి ఇలా చూసి మరి మీ అందరూ కూడా నన్ను ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలా చేయాలని చెప్పి ఇంకా ఉత్సాహంగా ఎన్నో వీడియోలు చేయాలి. భగవంతుడు నాకు ఆరోగ్యం ఇవ్వాలి. ఏమ్మా మీ అందరికి ఎన్నో వీడియోలు చేసి చూపిస్తాను. మంచి మంచి మాటలతో మంచి మంచి కూరలు మంచి మంచి వంటలు చేసి మీకు చూపిస్తాను. మరి ఓకేనా? షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ మీ అందరికీ.